ఒక పని చేస్తాం, చనిపోయిన కుటుంబాలు
లైట్.
సెల్లు ఎప్పుడు నిద్రపోయావు.
నా పేరు కంచిపాటి తిరుపాల్, మున్సిపల్ యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు, సిఐటియు. ఈరోజు ప్రెస్ మీటు కారణం ఏంటంటే, ఆప్కాస్ కార్మికులు గత పదహైదేళ్ళ నుంచి పనిచేస్తున్నప్పటికీ చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతున్నా ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఆ కార్మికుడు కుటుంబాలలో ఒక ఉద్యోగం ఇవ్వాలని ఉన్నా కానీ, రాష్ట్రమంతా కానీ ఇస్తున్నా కానీ, కడప నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులు చనిపోతే నాలుగు సంవత్సరాల నుంచి ఎన్ని లెటర్లు పెట్టుకున్నా కానీ, ఎన్నిసార్లు అధికారులను మొరపెట్టుకున్నా కానీ, కార్యక్రమాలు చేసినా కానీ, ఆ కుటుంబంలో వాళ్ళ భార్యకు కానీ వాళ్ళ బిడ్డలకు కానీ ఇవ్వకుండా ఈరోజు అమ్ముకునేదానికి రాష్ట్ర ప్రభుత్వము ప్రయత్నం చేస్తుంది. ఇది కరెక్ట్ కాదని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కడప మున్సిపల్ కమిషనర్ గారు ఆలోచన చేయాలి. ఎన్నోసార్లు ఈ కమిషనర్ గారు వచ్చినా కానీ మేము కలిసినాము, అయ్యా చనిపోయిన కుటుంబాలలో వాళ్ళకి ఒక ఉద్యోగం ఇవ్వాలి, లేదంటే వాళ్ళు బిడ్డలు రోడ్డున పడే పరిస్థితి ఉంది, వాళ్ళ భార్య ఆ బిడ్డలు, కాబట్టి తక్షణమే ఇవ్వాలంటే మంత్రి గారిని కలవాలి, లేని ఇన్ఛార్జి వాళ్ళని కలవాలి, ఎమ్మెల్యేలను కలవాలని చెప్పడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. ఇది ఆలోచన చేసి కమిషనర్ గారు తక్షణమే ఇవ్వాలి. లేనెడలాగా ఈ నెల మేము సోమవారం నుండి కానీ కార్యక్రమాలకు పోయేదానికి సిద్ధంగా ఉన్నామని కానీ అధికారులకు హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఆప్కోస్ కార్మికులు రిటైర్డ్ అయినారు, వాళ్ళకి ఇంతవరకే కానీ కనీసం జీతాలు ఐదు నెలలు అవుతున్నా కానీ జీతాలు ఇవ్వలేదు. ఆ స్థానంలోనే వాళ్ళ బిడ్డలకు కానీ కోడళ్ళు కానీ లేదా ఎవరికైనా సరే ఆప్కోస్ ఉద్యోగం ఇవ్వమంటే ఈరోజు అర్చనల ఉద్యోగము ఇచ్చి వాళ్ళకి జీతాలు కానీ ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు కడప కార్పొరేషన్ అధికారులు నిర్ నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని కానీ మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకి అందరు కానీ దాదాపు మూడు నాలుగు నెలల నుండి కానీ ఈ కమిషనర్ గారు వచ్చినాక చెప్పులు కానీ, బట్టలు కానీ, నూనె కానీ, లేదంటే బట్టలు, చెప్పులు ఇవన్నీ కానీ ఇవ్వకుండా ఈరోజు నిర్లక్ష్యం చేస్తూ ఇద్దో అద్దని చెప్తాడు, సాగులు చెప్ చెప్తున్నారే కానీ కనీసం ఒక్కటంటే ఒకటి చలికాలం వస్తుంది, చలికా చలికోట్లు ఇవ్వలేదు. అదేవిధంగా వర్షాకాలం వస్తుంది, రైన్ కోట్లు ఇవ్వలేదు. సబ్బులు, బట్టలు, నూనె ఇవన్నీ కానీ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తూ అధికారులు ముందుకు పోతున్నారు తప్ప, కార్మికులను ఇబ్బందులు పెడుతున్నారు తప్ప మరొకటి కాదు. ఇవన్నీ కానీ మా కానీ సోమవారం లాగా ఇవ్వకపోయినా, లేదంటే ఆ చనిపోయిన కుటుంబంలో ఉద్యోగాలు ఇవ్వకపోయినా రానున్న కాలంలో మేము పెద్ద ఎత్తున ఆందోళనకు పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నాం సిఐటియుగా. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి అధికారులని హెచ్చరిస్తున్నాం సిఐటియుగా.